ఉద్యోగ సంఘాలపై మండిపడ్డ ముఖ్యమంత్రి. అప్పట్లో ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తానని హామీ. ఇప్పుడేమో శూన్య హస్తాలతో బెదిరిస్తున్న సీఎం. రిటైర్ అయిన వాళ్ల పదవీ కాలాన్ని పొడిగించొద్దని అప్పట్లో డిమాండ్. పదవీ విరమణ పొందిన వాళ్లకి ప్రభుత్వంలో ఇతర బాధ్యతలు అప్పగిస్తున్న revanth reddy. సోషల్ మీడియాను వాడుకుని అధికారంలోకి వచ్చి ఇప్పుడు మాత్రం అణచివేత. ప్రతిపక్ష నేతగా నిరసనలు, ధర్నాలు, సీఎంగా హౌస్ అరెస్టులు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉద్యోగ సంఘాల సమస్యల్ని చిటికలో పరిష్కరిస్తారన్న revanth reddy అధికారంలోకి వచ్చాక మాట మార్చేశారు. ఉద్యోగ సంఘాలంటే మండిపడుతున్నారు. రిటైర్ అయిన అధికారుల్ని పదవుల్లో కొనసాగించడంపై అప్పట్లో అభ్యంతరం వ్యక్తం చేసిన ఆయన ఇప్పుడు అదే పంథాలో సాగుతున్నారు. సోషల్ మీడియా సహాయంతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వ్యతిరేక పోస్టుల్ని పెట్టే వాళ్లపై కేసులు పెడుతోంది. ప్రతిపక్ష నేతగా నిరసన కార్యక్రమాలు చేపట్టిన revanth reddy ముఖ్యమంత్రి అయ్యాక అసలు నిరసనలు, ధర్నాలు జరగకూడదని పోలీసుల చేత అణచివేయిస్తున్నారు. అధికారంలోకి వస్తే ప్రతిపక్షంలో చెప్పిన నీతి సూత్రాల్ని మర్చిపోతారన్న దానికి నిదర్శనం మన ముఖ్యమంత్రి. ఉద్యోగ సంఘాలపై revanth reddy తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. సహకరించాల్సింది పోయి సమరమే అంటూ ప్రకటనలు ఇవ్వటాన్ని తప్పుబట్టిన ఆయన ఆదాయానికి మించి ఖర్చు చేయలేనని చేతులెత్తేశారు.
రాష్ట్రం ఆర్థికంగా బాగా లేదు, అప్పు పుడతలేదు, అనా పైసా ఎవడు ఇస్తలేడు, ఎవరినైనా కలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తుర్రు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను. అప్పు పుడితే నేను కూడా ఏదో ఒకటి చేసి తెచ్చిచ్చేటోను, అప్పు పుట్టట్లేదు, ఎవడు బజార్లో నమ్మడం లేదు. ఉన్నంతలో గౌరవంగా సంసారాన్ని నడిపితే బజార్లో ఎవడైనా నమ్ముతాడు. వీధికెక్కి రచ్చ చేసుకుంటే కుటుంబం పరువు బజార్లో పడేసుకుంటే ఎట్లుంటుందో, ఉద్యోగ సంఘ నాయకులారా, రాష్ట్ర ప్రభుత్వం అనేది మన కుటుంబము, ఈ పరువును బజార్లో మీరు పడేస్తాము అని అంటే కుటుంబ పెద్దగా వద్దు అని నేను విజ్ఞప్తి చేస్తున్నా.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉద్యోగుల సమస్యలపై పోరాడిన revanth reddy అధికారంలోకి వచ్చాక మాత్రం మాట మార్చారు. అదనంగా ఉద్యోగులకు ప్రయోజనాలు కల్పించలేనని, ఇప్పటికే రాష్ట్రం అప్పుల్లో ఉందని నిస్సహాయత వ్యక్తం చేశారు.
నన్ను కోసినా కూడా పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఆదాయం లేదు. ఏం చేస్తారా నన్ను చెప్పు?
చెప్పురు. ఉద్యోగ సంఘాల నాయకులను అడుగుతున్నా, ఏం చేస్తారు? నన్ను కోసుకుంటారు తింటారా, వండుకొని తింటారా, ఏం చేస్తారు? లేదు, ఉన్నదే పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు ఎట్లా వంచుదామో చెప్పండి. ఏది ఆపమంటారో చెప్పండి. వృద్ధాప్య పెన్షన్లు ఆపమంటారా, ఉచిత కరెంట్ ఆపమంటారా, షాదీ ముబారక్ ఆపమంటారా, ఏ ఆపమంటారో చెప్పండి. ఏది ఆపుతారో ప్రజలకు చెప్పండి. అయ్యా మీది ఆపేసి మేము బోనసులు తీసుకుంటాం, మేము జీతాలు పెంచుకుంటాం, మేము అన్ని మేము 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 దినంగా మిగిలితేనే మీకు ఇస్తాం రైతు ప్రజలకు చెప్తా అంటే చెప్పండి. బహిరంగ సభ ఏర్పాటు చేద్దాం, పది లక్షల మందిని తెస్తా, ఉద్యోగ సంఘాల నాయకులు మాట్లాడండి, మేము ఈ చిట్టి ఇచ్చిన ముఖ్యమంత్రికి దీని ప్రకారం పరిపాలన జరుగుతుందని. ఇదొక మార్గం.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంగన్వాడీ కార్యకర్తలతో మొదలుపెట్టి గెజిటెడ్ అధికారుల సంఘాల వరకు ప్రతి ఒక్కరిని కలిసి డిఏలు పెంచుతామని, వేతన సవరణ చేస్తామని, అధికారంలోకి వస్తే ఉద్యోగుల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తామని కాలికి బలపం కట్టుకుని తిరిగిన ఆయన ప్రస్తుతం మాత్రం ఉద్యోగ సంఘాలపై విరుచుకుపడుతున్నారు. సమ్మెకు వెళ్తే తెలంగాణ సమాజం సహించబోదని హెచ్చరిస్తున్నారు. తమ ప్రభుత్వానికి ఎలాంటి ఆదాయం లేనందున ఉద్యోగుల డిమాండ్లు నెరవేర్చలేమంటున్నారు.
కొత్త కోరికలు నెరవేరవు. కొత్త కొత్త కోరికలు కోరుకొని మనము నిరసనలో, ధర్నాలో, దీక్షలో బందో చేస్తే ఉన్న వ్యవస్థ కూడా కుప్పగూలుతుంది. ఉన్నది కుప్పగూల్చుకుంటే ఇంక మళ్ళీ తిరిగి తేరుకోవడానికి కూడా ఇంకేం లేదు.
కేవలం ఉద్యోగుల అంశంలో మాత్రమే కాదు, ముఖ్యమంత్రి revanth reddy ఇచ్చిన ప్రతి హామీల్లోనూ ఇదే శైలిలో వ్యవహరిస్తున్నారు. రైతు బంధు స్థానంలో తీసుకువచ్చిన రైతు భరోసా పథకంలో పదిహేను వేలిస్తామన్న ఆయన చివరికి పన్నెండు వేలకు పరిమితం చేశారు. వృద్ధాప్య పింఛన్లు, తులం బంగారం సహా అన్ని హామీలపై యూటర్న్ తీసుకుని ఇప్పుడు ఖజానాలో పైసలు లేవని శూన్యహస్తాలు చూపిస్తున్నారు. మరోవైపు గత ప్రభుత్వ హయాంలో పదవీ విరమణ పొంది వివిధ హోదాల్లో పనిచేస్తున్న వాళ్లని ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం తొలగించిన విషయం తెలిసిందే. ఐఏఎస్ అధికారులు, గెజిటెడ్ హోదాల్లో రిటైర్ అయిన వారిని kcr ప్రభుత్వం వివిధ హోదాల్లో నియమించింది. వీళ్లలో ముఖ్యంగా Yadagirigutta temple development authority vice chairman G Kishan Rao, metro M D N V S Reddy, engineer B L N Reddy, Transco జెన్కోలో పది మంది డైరెక్టర్లను revanth reddy తొలగించారు. ఇలా మొత్తం రాష్ట్రంలో ఏడు వేల మంది ఉద్యోగులు పదవీ విరమణ పొందినప్పటికీ వివిధ హోదాల్లో పనిచేసేవారు. ఇలా రిటైర్ అయిన వాళ్లని కొనసాగించడం పద్ధతి కాదని భావించిన revanth reddy కీలక నిర్ణయం తీసుకున్నారు. కానీ అదే Revanth Reddy retired I A S K S శ్రీనివాసరాజును తన ప్రధాన కార్యదర్శిగా నియమించుకున్నారు. పశుసంవర్ధక శాఖ కార్యదర్శి అధర్ సిన్హా పదవీ కాలాన్ని పొడిగించగా రాణి కుముదిని కార్మిక శాఖలో కొనసాగిస్తున్నారు.
వి అనిల్ కుమార్, సయ్యద్ జలీల్, సి మురళీధర్ లాంటి వాళ్ల పదవీ కాలాన్ని పొడిగించారు revanth reddy. ప్రధాన కార్యదర్శిగా పదవీ విరమణ పొందిన ఏ శాంతికుమారిని revanth reddy ప్రభుత్వం మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థ వైస్ చైర్పర్సన్ గా నియమించింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అధికారుల పదవీ కాలాన్ని పెంచడం, ప్రత్యేకాధికారులుగా నియమించడం లాంటి అంశాల్లో తీవ్రంగా విమర్శించిన revanth reddy గత ప్రభుత్వ మార్గాన్నే అనుసరిస్తున్నారు. ఇక ధర్నా చౌక్ ఎత్తివేతపై గత ప్రభుత్వాన్ని తీవ్రంగా దుయ్యబట్టిన revanth reddy ప్రస్తుతం ప్రతిపక్ష నిరసనల్ని ఉక్కుపాదంతో అణచివేయాలని చూస్తున్నారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకులే కాకుండా గ్రామస్థాయి కార్యకర్తల్ని సైతం గృహ నిర్బంధాల పేరిట ఇబ్బందులకు గురి చేస్తున్నారు. రాజధానిలో ఎలాంటి నిరసన కార్యక్రమాలు చేపట్టకుండా అడుగడుగునా పోలీసు బలగాల్ని రంగంలోకి దించారు revanth reddy. ప్రతిపక్షంలో ఉంటే ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ లాంటి మాటల్ని తరచుగా వాడిన ఆయన అధికారంలోకి రాగానే ప్రజా సంఘాల్ని, ప్రతిపక్ష పార్టీల్ని అణిచివేయాలని చూస్తున్నారు. గత పదేళ్లలో కాంగ్రెస్ సోషల్ మీడియా విభాగం ఎంతో దిగజారి ప్రభుత్వాన్ని విమర్శించేది. కానీ ప్రస్తుతం మాత్రం ప్రతిపక్ష పార్టీల కార్యకర్తలు గాని, సామాన్యులు గాని ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎలాంటి పోస్టులు పెట్టినా మరుసటి రోజే పోలీసులు ఇంటి ముందు ప్రత్యక్షమవుతున్నారు. సోషల్ మీడియాను వాడుకుని అధికారంలోకి వచ్చిన revanth రెడ్డికి ప్రస్తుతం సోషల్ మీడియా అంటే గిట్టట్లేదు. అటు బీఆర్ఎస్ సైతం అధికారంలో ఉన్నప్పుడు ధర్నా చౌక్ ఎత్తేయటం లాంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుని అలాంటి చర్యలే revanth reddy చేస్తే మాత్రం తప్పుపడుతున్నారు. ఇప్పుడు ఉద్యోగుల కోసం పోరాటం చేస్తామంటున్న బీఆర్ఎస్ నేతలు అప్పట్లో ఆర్టీసీ సమ్మె సమయంలో ఎలా వ్యవహరించారో అందరికీ తెలిసిందే. ఇలా revanth reddy కావచ్చు, kcr, ktr కావచ్చు, అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరోలాగా వ్యవహరించడం ప్రజలు గమనిస్తున్నారు.